భారతదేశం పేదదేశం అవునా? నిజమా? అంత సీన్ లేదు బాబు ఇక్కడ. మనది పేదదేశం కాదు, ప్రపంచం మొత్తం మీద అత్యధిక కోటీశ్వరులున్న దేశం, అత్యంత సంపద నాటికి నేటికి కలిగి ఉన్న దేశం. బ్రిటిష్ వారి పెళ్లిళ్ళు, జపాన్ రాజు ఉత్సవాలు కాదు. ఒకసారి మన రాజ సంస్థానాల ఆడంబరాలు చూశారంటే నోరెళ్లబెట్టి చూడవలసిందే. అంత విశాలమైన జీవితాన్ని గడిపారు వారు. ఏంటి ఊరికినే అంటున్నామంటారా? అయితే ఈ కింది విశేషాలు చూడండి. మన మహారాజులేం తక్కువ తినలేదు. ప్రిన్స్ మానవేంద్ర సింగ్ గోహిల్ నేను ఒక గే అని ప్రజల ముందు బహిరంగంగా ఒప్పుకున్న ఏకైక రాజవంశస్థుడు. అఫ్కోర్స్ ఆ తర్వాత అతని కుటుంబం అతన్ని వెలివేసిందనుకోండి. జూనాగర్ నవాబ్, ఈయనగారి వద్ద దాదాపు 800 కుక్కలుండేవి. అంతేకాదు, ప్రతి కుక్కకి ఒక ప్రత్యేకమైన సంరక్షకుడు ఉండేవాడు. ఏవైనా రెండు కుక్కలు మనసు పడితే వాటికి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించేవాడు. పాటియాలా మహారాజు భూపీందర్ సింగ్ గారికి దాదాపు ఒక కోట నిండా కేవలం తన భార్యలే ఉండేవారు. అతనికి మొత్తం మీద 88 మంది సంతానం కలిగారట. హైదరాబాద్ నిజాం భారత ప్రభుత్వానికి లొంగిపోయాక ఆయన సంపదలు ఎక్కడ దోచుకుంటారో అన్న భయంతో ట్రక్కుల కొద్దీ ధనాన్ని తరలించారు. కానీ చెదపురుగుల బారిన పడి చాలా వరకు సంపద నశించిపోయింది. మహారాణి అలమేలమ్మ శాపం. మైసూరు రాజులుగా వడయార్ వంశస్థుల పరిపాలన అక్కడి రాజైన తిరుమల రాజుని వధించడంతో మొదలయ్యింది. తిరుమల రాజు భార్య అయిన మహారాణి అలమేలమ్మ ఆత్మహత్య చేసుకుంటూ వడయార్ వంశస్థులకు వారసులుండరని శపించింది. ఆమె శాపం మీద భయంతోనే నేటికి ఆమెకు గుడి కట్టి పూజలు జరిపిస్తారు నేటి రాజులు. అలా చేయకపోతే వారసత్వం లేక వంశం నశించిపోతుంది అని భయపడతారు. రాజ్కోట్ సంస్థానం. రాజ్కోట్ సంస్థాన కుటుంబానికి పెద్ద యువరాజు మందత్ సింగ్ జడేజా బయోఫ్యూయల్ అభివృద్ధి కోసం దాదాపు 100 కోట్ల దాకా ఖర్చు పెట్టాడు. గుజరాత్ మొత్తం మీద యుఎస్ పిజ్జాతో షాపులు ఏర్పాటు చేయించారు. బికనీర్ రాజు కుటుంబం. యువరాణి రాజ్యశ్రీ కుమారి ఇక్కడ సంస్థానానికి పెద్ద. ఆమె షూటర్ కూడా. అర్జున్ అవార్డు గ్రహీత. రాజస్థాన్ మొత్తం మీద సేవా సంస్థలు నడుపుతున్నారు. పులులు వేట. మన రాజులందరికీ కష్టమైన సరదా ఏంటి అని అడిగితే అందరికీ ముందు గుర్తుకు వచ్చేది వేట. దేశంలో పులుల జనాభా తగ్గడానికి వారి సరదా కూడా ఒక కారణం. బ్రిటిష్ అతిథులను సంతృప్తిపరచడానికి అప్పుడప్పుడు వేటకు తీసుకెళ్లేవారు. పులుల చర్మంతో తివాచి. త్రిపుర సంస్థానం వారి కోటలో దాదాపు 30 పులుల చర్మాలతో ఒక పెద్ద తివాచి తయారు చేసి పెట్టారు. బోధిధర్మ. పల్ల వంశానికి చెందిన యువరాజు బోధిధర్మ చైనాకు వెళ్లి షవోలిన్ సన్యాసులకు మొట్టమొదటిసారి కుంఫు నేర్పించాడని అంటారు. 100 జతల షూలు.
మనందరికీ సుపరిచితమైన మహారాణి గాయత్రీదేవి గారి తల్లి ఇందిరాదేవి వద్ద దాదాపు 100 జతలకు చెందిన షూలుండేవి. కొన్ని కొన్ని షూలకు వజ్రాలు పొదిగేవారు. మొఘల్ రాజ్యం. మొఘల్ మహారాణులు రోజుకి పలుమార్లు తమ ఆభరణాలు మార్చేవారు. ఒకసారి వేసుకున్నవి మరోసారి వేసుకునేవారు కాదు. అలా మిగిలిపోయిన ఆభరణాలని వారి దాసి వారికి బహుమతిగా ఇచ్చేసేవారు. అది పెద్ద వజ్రం. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ సిద్దికీ హైదరాబాద్ సంస్థానానికి చివరి నిజాం. ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన భారతీయుడిగా పేరు పొందారు. ఆయన వద్దున్న జాకోబ్ డైమండ్ విలువ $200 మిలియన్ల. అంటే దాన్ని పేపర్ వెయిట్గా వాడుకునేవారు. పాటియాలా మహారాజు భూపిందర్ సింగ్ 1926లో ఇంగ్లాండ్లోని కార్టియర్ వద్దకు మహారాజు భూపిందర్ సింగ్ నుండి విలువైన రత్నాలు కొన్ని పంపబడ్డాయి. వాటిని పారిసీ స్టైల్లో ఒక నెక్లెస్ చేసి పంపమని కోరారు. అలా తయారైందే నేటి ప్రపంచ ప్రసిద్ధి పాటియాలా కంఠాభరణం. మహారాజా సవాయి మధు సింగ్ జైపూర్లో కొంతమంది స్వర్ణకారులను 2 భారీ వెండి కుండలను తయారు చేయమని ఆదేశించాడు. ఆ 2 భారీ కుండలలో గంగా జలాన్ని ఇంగ్లాండ్కి తీసుకువెళ్లారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.